Welcome to three D T V news. Peddapalli జిల్లా పెద్దపల్లి నియోజకవర్గం కాంగ్రెస్ ప్రభుత్వంలో విద్యార్థులకు భద్రత కరువు. గురుకుల పాఠశాలను సందర్శించిన దాసరి ఉష, పాము కాటుకు గురైన విద్యార్థిని పరామర్శించిన ఉష. గురువారం సుల్తానాబాద్ మండలం శాస్త్రీనగర్లోని గల గురుకుల పాఠశాలను పెద్దపల్లి నియోజకవర్గం బీఆర్ఎస్ నాయకురాలు దాసరి ఉష సందర్శించారు. అనంతరం ఉష మాట్లాడుతూ,
బిడ్డలందరికీ, గురుకుల సంక్షేమ పాఠశాలల్లో చదువుకునే విద్యార్థులందరికీ కూడా ముందు క్షమాపణ చెప్తున్నా.
కొంచెం పైకి.
ఎందుకంటే నేను బీఆర్ఎస్లో ఉన్నా, ప్రతిపక్ష పార్టీలో ఉన్నా, అయినా కూడా నేను ముందు క్షమాపణ ఎందుకు చెప్తున్నానంటే, నేను అంత ఒత్తిడి చేయలేదు కావచ్చు అధికార పార్టీని, నా సైడ్ నుంచి కూడా పొరపాటు ఉందేమో, పిల్లలకి సరిపడా వసతులు అందలేనప్పుడు నేను సరిపడా ఒత్తిడి చేయలేదేమో అని చెప్పి బాధపడుతున్నాను నేను. ఎందుకంటే శాస్త్రీనగర్, ఏ శాస్త్రీనగర్లో అయితే ఒక రెండు నెలల క్రితం ఫుడ్ పాయిజనింగ్ అయ్యి అస్వస్థకి గురి అయ్యి హాస్పిటల్లో జాయిన్ అయిపోయిల్లో, అదే శాస్త్రీనగర్లో ఉండేటటువంటి గురుకుల పాఠశాలల్లో మళ్ళా నిన్న పాము కాటుతోటి ఒక అబ్బాయి మళ్ళా హాస్పిటల్లో జాయిన్ అయ్యిండు. జగిత్యాలలో పాము కాటుతోటి అబ్బాయి చనిపోవడం చూసినాం. వరుసగా పాము కాట్లు, ఎలుక ఎలుక కొరకడాలు, ఇంకా ఫుడ్ పాయిజనింగ్ తోటి మరణించేటటువంటి గురుకులాలలో చదువుకునే బిడ్డల్ని చూస్తాను మనం. మరి నేడు నేను వాళ్ళందరికీ కూడా అందుకే క్షమాపణ చెప్తున్నా. ఇందాక ఇదే శాస్త్రీనగర్లో గురుకుల పాఠశాలల్లో చదువుకునే మన్విత్ వాళ్ళ స్నేహితులను అడిగినప్పుడు వాళ్ళ స్నేహితులందరూ కూడా ఎట్లున్నది అసలు గురుకులాల పరిస్థితి అని చెప్పి ఎంతో విడమర్చి చెప్పిళ్ళు. అసలు ఆ బాధ వర్ణనాతీతం. అన్నం తింటా అంటే దాంట్లో రాళ్ళు వస్తాయి, పురుగులు వస్తాయి. వాష్రూమ్స్లలో చక్కగా నీళ్ళు లేవు, ట్యాపులు పనిచేయవు, బ్లీచింగ్ పౌడర్ వేసి ఆ కంపు, అసలు బ్లీచింగ్ పౌడర్ శానిటైజేషన్ కోసం వాడతారు, కానీ ఇక్కడ బ్లీచింగ్ పౌడర్ తోటి ఆ పిల్లలకి హెడ్ఏక్లు వస్తున్నాయి. అట్లనే సరిపడా నీళ్లు కూడా లేవు. మళ్ళీ ఇక్కడ డ్రైనేజ్ ఫెసిలిటీ, ఆ drainage facility open drainage facility పెడుతున్నారు, ఓపెన్గా ఇన్సినరేట్ చేస్తున్నారు. అంటే వేస్ట్ మొత్తం కూడా చితి మంట మొత్తం కూడా తీసుకుపోయి, సారీ వేస్ట్ పదార్థాలు అన్నీ తీసుకుపోయి దాన్ని కాలబెడుతున్నారు ఓపెన్గా. మరి ఇంత ఆ పొల్యూటెడ్ గాలిని కూడా వీళ్ళు రోజు పీలుస్తున్నారు. మరి అట్లా అది ఇది మాత్రమే కాదు, ఇక్కడ ఉండేటటువంటి గార్డెనింగ్ గార్డెనింగ్ పరిస్థితి చూసుకుంటే ఇప్పుడు వానాకాలం, వానాకాలం అంటే ఇంకెంత అప్రమత్తంగా ఉండాలి. ఏడ పడితే ఆడ గడ్డి మొలిచి దాన్ని అసలు తీయడానికి తీయడానికి కూడా బడ్జెట్ సరిపోతలేదా ప్రభుత్వానికి?
అట్లనే ఈ వానాకాలం ముందు మనం అసలు పిల్లలకి అందరికీ కూడా ఏ విధంగా హెల్తీగా ఉండాలి అని చెప్పేసి నేర్పించాలి, తెలియజేయాలి, దోమలు కుట్టకుండా ఎట్లా కాపాడుకోవాలి ఇవన్నీ చెప్పాలి. డెంగ్యూ నుంచి, వైరల్ ఫీవర్ నుంచి, మలేరియా నుంచి, చికెన్ గున్యా నుంచి, వీటన్నిటి నుంచి ఎట్లా ప్రొటెక్ట్ చేసుకోవాలా అని చెప్పేసి తెలియజేయాలి. కానీ అది తెలియజేసేటటువంటి పనేషియా, ఇదే గురుకులాలలో పనేషియాని ఎస్టాబ్లిష్ చేసిందే పిల్లలకి ఏదైనా అస్వస్థ అయినప్పుడు ఇమీడియట్గా చికిత్స అందుతుంది అని చెప్పేసి ముందస్తు ప్రికాషనరీ మెజర్స్ తీసుకుంటారని చెప్పి. కానీ అట్లాంటి పనేషియాని సంవత్సరం క్రితమే మూసేసిళ్ళు. ఇదే కాంగ్రెస్ పాలనలో ఇప్పుడు పనేషియా నడవట్లేదు. ఇది మొత్తం కానట్టుగా మళ్ళీ ఇక్కడ ఫుడ్ ఇప్పుడే చక్కగా అందుతలేదు, ఇప్పుడే వారానికి ఒకటేసారి చికెన్ పెడుతున్నారు. ఇంకా తీసుకుపోయి ఈ ఫుడ్ కాంట్రాక్ట్ మొత్తం కూడా శాకాహారి అక్షయ పాత్రకి ఇస్తే మరి ఇంకా వీళ్ళకి న్యూట్రిషన్ ఇంకేం అందుతుంది? అంటే మీ రానున్న రోజుల్లో కూడా తెలంగాణలో గురుకులాలలో చదువుకునే మన బిడ్డల భవిష్యత్తు ఏ విధంగా ఉండాలో ప్రణాళిక కూడా మొత్తం ఫెయిల్యూరే. తీసుకుపోయి వీళ్ళ సైకాలజీ బాగుండాలి అని చెప్పేసి తీసుకుపోయి ఎవరికి ఇస్తారు ఆ కాంట్రాక్ట్ కూడా? బ్రహ్మకుమారి వాళ్ళకి ఇస్తారు. అసలుకి ఏం జరుగుతుంది తెలంగాణలో గురుకుల విద్యా వ్యవస్థ? మరి వీటన్నిటిని మంచిగా చూసుకోవాలని అంటే విద్యాశాఖ మంత్రి ఫస్ట్ ఉండాలి. కానీ అసలు విద్యాశాఖ మంత్రి ఎవరు?
ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.